ఇరవై ఏడు సంవత్సరాల అనంతరం దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రావడం దేశంలోని బీజేపీ శ్రేణుల్లో ఆనందం వెల్లివిరుస్తోందని గూడూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు బాలకృష్ణానాయుడు వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా గూడూరు పాత బస్టాండ్ సెంటర్లో బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు బాలకృష్ణానాయుడు మాట్లాడుతూ కేంద్రంలో మరియు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలో ఉంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఢిల్లీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని పేర్కొన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. వందే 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 భారత్ మాతాకి.
ఓకే.
మన బీజేపీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ అసెంబ్లీలో గొప్ప మెజార్టీతో గెలుచుకున్నది. అది మన నరేంద్ర మోడీ చేసే ప్రతి పని వల్ల మన నరేంద్ర మోడీ మా భారతదేశంలో ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్నాడు. అదికాక ఏంటంటే డెబ్బై డెబ్బై సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మన దేశానికి ఏం చేసింది ఏం లేదు. ఇది ఒక మతతత్వ పార్టీ టైపులో ఏర్పడిన పార్టీ. అది అది ముసుగు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో త్రిపుల్ తలాక్ పెట్టాడు, త్రిపుల్ తలాక్ పెట్టాడు. అదేవిధంగా మనం ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలంటే మనకు పాస్పోర్ట్ కావాలి. ఇవన్నీ ఆ రోజు కాంగ్రెస్ పరిపాలన ఉన్నటువంటి పెద్దలు చేసిన పనులు అవన్నీ. అదేవిధంగా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కూడా మనం కూడా వెళ్ళొచ్చు, అక్కడ కూడా మన వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇదే ఈ విధంగా ప్రతి దగ్గర కూడా ముస్లిం చోట్లు ఉండే ఓట్లు ఉన్న దగ్గర కూడా బీజేపీ గెలవటం ఈరోజు జరిగింది. ఇరవై ఏడు సంవత్సరాలుగా మన బీజేపీ రావటం చాలా సంతోషదాయకం. అంతకుముందు కాంగ్రెస్ పరిపాలన ఉండింది, వాళ్ళు మూడు సార్లు వరుసగా గెలిచారు. అప్పుడు షీలా దీక్షిత్ ముఖ్యమంత్రిగా ఉండింది. అదేవిధంగా ఈయన కేజ్రీవాల్ వచ్చినాడు. ఈయన వచ్చి ఆయన ఆ ఢిల్లీ రాష్ట్రం చూసుకోకుండా భారతదేశం అంతా మొత్తం చీపరకట్టతో చిమ్మేస్తానని చెప్పి ఈయన విర్రవీగి లాస్ట్కి అది కూడా పోగొట్టుకొని ఆయన కూడా ఓడిపోయే స్థితికి ఈరోజు ఏర్పడింది. కాబట్టి మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రతి భారతీయుడు మనకు నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడు, ఎన్ని పనులు చేస్తున్నాడు చూడండి. ఇప్పుడు మొన్న ఓ మూడు రోజులు నాలుగు రోజులు నాడే నేషనల్ హైవేలో పెద్ద పెద్ద బ్రిడ్జిలు మన నితిన్ గడ్కరీ ప్రవేశపెట్టాడు. అదే ఆ విధంగా కూడా మనం ముందుకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మన దయాకర్ చెప్పినట్టు ఎనభై పర్సెంట్ మాత్రం ఉంది, ఎనభై కాదు హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలో ప్రతి దగ్గర బీజేపీ జెండా ఎగరాలా, ప్రతి రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండాలా, ఉంటేనే మనం ఎక్కడికో వెళ్తా ఉన్నమాట. ప్రపంచ దేశాల్లో మన నరేంద్ర మోడీ మన నరేంద్ర మోడీని ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద అగ్రరాజ్యాలు కూడా శ్లాఘిస్తున్నాయి నరేంద్ర మోడీ చూసి. ఆ విధంగా మనము చాలా ఈరోజు వచ్చేసి ఢిల్లీ ఫలితాలు సందర్భంగా మనందరం గొప్పగా ఈ ఇక్కడ టపాసాలు కాల్చుకోవటం, స్వీట్లు పంచడం జరుగుతుంది. కాబట్టి అందరం కూడా మర్చిపోకుండా కూడా నెక్స్ట్ మన సౌత్ ఇండియాలో కూడా మన భారత మన బీజేపీ జెండా ఎగరేస్తుంది అనుకుని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.